నమస్కారం. ETV 2 తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం. మన రాష్ట్రంలో ఉన్న ప్రముఖమైన శివక్షేత్రాలలో kotipalli కూడా ఒకటిగా విరాజిల్లుతోంది. సాక్షాత్తు ఛాయా సోమేశ్వర స్వామి, కోటేశ్వర స్వామి వార్లు కొలువైన ఈ దివ్యక్షేత్రం తూర్పుగోదావరి జిల్లా కె గంగవరం మండలంలో ద్రాక్షారామ క్షేత్రానికి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. శివుని లీలా విశేషాలతో పునీతమైన kotipalli దివ్యక్షేత్ర వైభవమేమిటో మనం ఇప్పుడు వీక్షిద్దాం.
నమశివాభ్యాం నవయవ్వనాభ్యాం పరశ్చ రాస్మిష్ట వపుర్ధరాభ్యాం నాగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమశంకర పార్వతీభ్యాం అంటూ శివనామ స్మరణతో మారుమ్రోగుతున్న దివ్యక్షేత్రం kotipalli.
Kotipalli క్షేత్రం పూర్వనామధేయం కోటిఫలి. కోటి ఫలితాలనిచ్చే పుణ్యధామంగా ఈ క్షేత్రం విరాజిల్లడం వల్లనే ఈ క్షేత్రానికి ఆ పేరు వచ్చినట్లు పురాణాల ద్వారా అవగతమవుతోంది.
పచ్చని ప్రకృతి అందాల నడుమ అలరారుతోన్న ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు ఛాయా సోమేశ్వర స్వామివారు, కోటీశ్వర స్వామివార్లు కొలువై ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లా కె గంగవరం మండలం ద్రాక్షారామ క్షేత్రానికి సమీపాన ఉన్న ఈ దివ్యక్షేత్రం శివుని లీలా విశేషాలతో పునీతమైనది. కోటి పాపాలను సమూలంగా నాశనం చేసి ఫలశుద్ధినిచ్చే దివ్యక్షేత్రంగా విరాజిల్లుతోన్న ఈ kotipalli దివ్యక్షేత్రాన్ని చేరుకోవడానికి రాజమండ్రి వరకు బస్సు లేదా రైలులో ప్రయాణించి అక్కడి నుంచి బస్సులో ఈ దివ్యక్షేత్రానికి చేరుకోవచ్చు. ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకునే మార్గం సుందర ప్రశాంతమైన వాతావరణానికి వేదికై భక్తులకు ఓ దివ్యమైన అనుభూతిని కలగజేస్తుంది.
ఏపుగా పెరిగిన పచ్చని చెట్లు, పంట పొలాలు, పిల్లకాల్వలు ఈ మార్గం వెంట వెళ్లే భక్తుల హృదయాలలో ఓ దివ్యమైన అనుభూతిని కలుగచేస్తాయి. ఓ అందమైన లోకాన్ని తలపించే ఈ దివ్యక్షేత్రానికి చేరుకున్న భక్తులు ముందుగా ఇక్కడకు సమీపంలోని గౌతమీ నదికి చేరుకుంటారు. ఈ గౌతమీ నదీ ప్రాంగణం నిత్యమూ భక్తులతో రద్దీగా ఉండి కోటీశ్వర స్వామివారి నామస్మరణతో మారుమ్రోగుతుంది.
ఈ క్షేత్రం పూర్వకాలంలో కోటి తీర్థంగాను సోమప్రభాపురంగాను పిలువబడినట్లు బ్రహ్మాండ పురాణం ద్వారా అవగతమవుతోంది. కోటి గో కన్యాదానముల ఫలానికి 100 అశ్వమేధ యాగాలు, 3 కోట్ల శివలింగ ప్రతిష్టలు ఇచ్చే ఫలాన్ని కోటి తీర్థంలోని పుణ్య గౌతమీ నదిలో సంకల్పపూర్వకంగా ఆచరించే స్నాన ఫలానికి సమానమని పురాణాల ద్వారా అవగతమవుతోంది. అలాగే ఇక్కడ గౌతమీ నదిలో విష్ణుతీర్థ, రుద్రతీర్థ, బ్రహ్మతీర్థ, మహేశ్వర తీర్థ, రామతీర్థాది అనేక పుణ్యనదులు కోటి సంఖ్యలో అంతర్వాహిని నదులుగా ప్రవహిస్తున్నందువల్ల ఈ తీర్థము కోటి తీర్థంగా ఖ్యాతి వహించింది. kotipalli కి చేరుకున్న భక్తులు ముందుగా ఆలయానికి సమీపంలోని స్నానాల ఘాట్కు వెళ్లి భక్తి శ్రద్ధలతో స్నానాధికాలు చేస్తారు.
భక్తులు ముందుగా ఇక్కడున్న స్నానఘట్టానికి చేరుకుని భక్తి శ్రద్ధలతో ఛాయా సోమేశ్వర స్వామిని, కోటీశ్వర స్వామివారిని స్మరిస్తూ స్నానాధికాలు చేస్తారు. కోటీశ దక్షిణే భాగే ముక్తీశ సత్యధోత్తరే గవ్యూతి మాత్రం గంగేయం తత్ర ముక్తిర్న సంశయః అంటారు.
కోటీశ దక్షిణే భాగే ముక్తీశ సత్యధోత్తరే గవ్యూతి మాత్రం గంగేయం తత్ర ముక్తిర్న సంశయః.
ఇక్కడున్న గౌతమీ నదిలో స్నానాధికాలు ముక్తిని మోక్షాన్ని ప్రసాదిస్తాయని పురాణాల ద్వారా అవగతమవుతోంది. అలాగే ఇక్కడ గౌతమీ నదిలో స్నానం కోటి ఫలాలిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఓ అద్భుతమైన మనోహర దృశ్యాలకు వేదికలా ఉన్న ఈ స్నానఘట్ట ప్రాంతం భక్తులను మరోలోకాలకు తీసుకెళ్తుంది. ఒకవైపు ప్రశాంతంగా నిర్మలంగా ప్రవహిస్తున్న గౌతమీ నదీమతల్లి, మరోపక్క ఆ నదిలో పడవలో జీవనయానం చేస్తున్న మత్స్యకారులు మొదలైన దృశ్యాలు భక్తుల చూపును మరల్చనీయవు.
అద్భుతమైన దృశ్యాలకు వేదికలా ఉన్న ఈ క్షేత్రానికి వచ్చే భక్తులు అవతల ఒడ్డున ఉన్న ముక్తేశ్వరం క్షేత్రం నుంచి కూడా లాంచీలు, పడవల మీదుగా ఈ క్షేత్రానికి రావడం అనాదిగా వస్తోంది. ఓ ఆధ్యాత్మిక లోకాన్ని స్ఫురణకు తెచ్చే ఈ దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులు స్నానాదికాలు ముగించుకుని ముందుగా స్నానఘట్టానికి సమీపంలో ఉన్న ముత్యాలమ్మ అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు. ఇక్కడ ఈ ఆలయంలో కొలువైన ముత్యాలమ్మవారు ఈ క్షేత్రానికి వచ్చే భక్తులకు ఎలాంటి కష్టనష్టాలు లేకుండా కాపాడుతుందని భక్తులు విశ్వసిస్తారు. భక్తులు ముందుగా ఇక్కడ ముత్యాలమ్మవారిని దర్శించుకోవటం ఓ ఆనవాయితీగా వస్తోంది. అమ్మవారిని దర్శించుకున్న భక్తులు అనంతరం ప్రధానాలయ ప్రాంగణానికి చేరుకుంటారు. అందమైన ప్రకృతి దృశ్యాలకు వేదికలా ఉన్న ప్రధానాలయం వెలుపలి భాగంలో భక్తులకు ముందుగా సోమగుండం దర్శనమిస్తుంది. ఈ సోమగుండం అత్యంత మహిమాన్వితమైందిగా భక్తులు చెబుతారు. సోమగుండాన్ని దర్శించుకున్న భక్తులకు ముందుగా ప్రధానాలయ గోపురం దర్శనమిస్తుంది. ఈ గోపురం మీదున్న వివిధ దేవీదేవతల మూర్తులు భక్తులలో భక్తిభావాన్ని పెంచుతాయి. ఆయా మూర్తులను దర్శించుకున్న భక్తులు ఓం సోమేశ్వర స్వామియే నమః, ఓం కోటేశ్వర స్వామియే నమః అంటూ ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. ప్రధానాలయంలోకి ప్రవేశించే భక్తులు ముందుగా ఇక్కడ ఈ ధ్వజస్తంభాన్ని భక్తి శ్రద్ధలతో దర్శించుకుని అనంతరం ప్రధానాలయంలోకి చేరుకుంటారు. ప్రధానాలయంలో ముందు భాగాన భక్తులకు భారీ విగ్రహరూపంలో ఉన్న నందీశ్వరుడు దర్శనమిస్తాడు. అత్యంత మనోహరంగా దర్శనమిచ్చే ఈ నందీశ్వరుడు స్వామి చెంత తానెప్పుడూ ఉంటానన్న రీతిగా దర్శనమిస్తాడు.
భక్తులు అనంతరం ఆలయంలో కొలువై ఉన్న రాజరాజేశ్వరి అమ్మవారిని భక్తితో పూజిస్తారు.
నందీశ్వరుణ్ణి దర్శించుకున్న భక్తులు ముందుగా రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు.
ఈ ఆలయంలో కొలువైన రాజరాజేశ్వరి అమ్మవారి దర్శనం సమస్త సౌఖ్యాలనిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఆ కారణంగానే భక్తులు ముందుగా అమ్మవారిని భక్తితో దర్శించుకొని ప్రణమిల్లుతారు.
ఉద్యద్భానుసహస్రాభా చతుర్బాహు సమన్వితా
ఇక్కడ ఈ ఆలయంలో కొలువైన రాజరాజేశ్వరి అమ్మవారు దివ్యమైన తేజస్సుతో, ప్రశాంతమైన వదనంతో దర్శనమిస్తూ భక్తుల అభీష్టాలను నెరవేర్చే తల్లిగా పూజలందుకుంటోంది.
బ్రహ్మాండమండల చంపకాశోక పున్నాగ
అలాగే ఈ ఆలయ ప్రాంగణంలోనే భక్తులు అమ్మవారికి నిత్య కుంకుమార్చనలు, విశేషార్చనలు కూడా భక్తి శ్రద్ధలతో జరుపుతారు. అత్యంత భక్తి శ్రద్ధలతో చేసే ఈ కుంకుమ పూజలను సాక్షాత్తు అమ్మవారే కొలువై స్వయంగా పూజలు చేయించుకుంటున్నారా అన్న అనుభూతి భక్తులకు కలుగుతుంది.
చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభనాసా దండ.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఛాయా సోమేశ్వర స్వామివారి దర్శనం కోసం గర్భాలయంలోకి ప్రవేశిస్తారు. ఓ అద్వితీయమైన అనుభూతిని కలిగించే గర్భాలయంలో ఛాయా సోమేశ్వర స్వామివారి నామస్మరణం తప్ప మరొకటి వినిపించదు. గర్భాలయం వెలుపల ఎడమవైపు భాగంలో ఛాయా సోమేశ్వర స్వామివారి ఉత్సవమూర్తులు దర్శనమిస్తాయి. అలాగే కుడివైపు భాగంలో విఘ్న వినాయకుడు దర్శనమిస్తాడు. ఇక్కడ కొలువైన వినాయకుడు ఎలాంటి విఘ్నాలు లేకుండా కాపాడతాడని భక్తులు విశ్వసిస్తారు.